సిరియా ఎంబసీ అంటే సిరియాలో ఉన్న ఇరాన్ ఎంబసీ మీద ఇజ్రాయెల్ దాడి చేయటం వల్ల ఇజ్రాయెల్ మీదకి చాలా మిసైల్స్ని వదిలింది ఇరాన్, ఇదంతా మనకు తెలుసు. అయితే దీనికి ప్రతీకార దాడులు మొదలుపెట్టేసింది ఇజ్రాయెల్. సో ఇజ్రాయెల్ ఇరాన్ మీద ఇప్పుడు ఫ్లయింగ్ ఆబ్జెక్ట్స్ వస్తున్నాయనేసి ఎయిర్పోర్ట్స్ అన్నీ కూడా బంద్ చేశారు. ఎయిర్ స్పేస్ని కంప్లీట్గా క్లోజ్ చేసింది ఇరాన్. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ తెలియాల్సి ఉంది. ఈ వీడియో చేస్తుండగా కూడా అక్కడ దాడులు జరుగుతున్నాయి. సో అయితే దీని వెనకున్నటువంటి కథ ఏంటి, దీని మీద వీళ్ళు అంటే ఇజ్రాయెల్ వైటీ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది ఇజ్రాయెల్ వాళ్ళకి, వాళ్ళు అందులో ఒక వీడియో రిలీజ్ చేశారు, ఒక ట్రైలర్ అనుకోండి. దానికి వాళ్ళు పెట్టినటువంటి హెడ్డింగ్ ఏంటంటే ఇరాన్స్ ప్రాక్సీస్ వరల్డ్ వైడ్, అంటే ఇరాన్ యొక్క ప్రాక్సీస్, టెర్రరిస్ట్ ప్రాక్సీస్ని ఇరాన్ ఎట్లా పెంచి పోషిస్తోంది, దీని వెనకున్నటువంటి స్టోరీ ఏంటి, మేము కనుక ఇప్పుడు ఏదైతే దాడులు చేద్దాం అనుకుంటున్నామో ఆ దాడులకి రీజన్స్ ఏంటి, ఇరాన్ మీద ఇజ్రాయెల్ దాడులు చేయబోతోంది, అయితే ఆ దాడులు చేసే ముందు ఎందుకు చేస్తున్నామో మీరు గుర్తుపెట్టుకోండి అని ప్రపంచానికి ఒక వీడియోని రిలీజ్ చేసింది. దానికి Iran's proxies, terrorist proxies world wide అని హెడ్డింగ్ పెట్టి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది ఇజ్రాయెల్ కంట్రీకి, వాళ్ళు పెట్టినటువంటి ఒక వీడియో ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతుంది. సో అందులో ఇజ్రాయెల్ యొక్క వెర్షన్ని మనం ఒకసారి స్టడీ చేద్దాం. ఇజ్రాయెల్ ఏమంటదంటే గ్లోబల్ టెర్రరిజం అనేది ఈరోజు ఈ లెవెల్లో ఉంది అంటే దాన్ని పెంచి పోషించింది ఇరానే, ఫౌండేషన్ ఆఫ్ the terrorism కింద మాట్లాడుతోంది ఇరాన్ గురించి ఇజ్రాయెల్. ఈరోజు ఇరాన్ యొక్క ప్రాక్సీస్, టెర్రరిస్ట్ ప్రాక్సీస్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. టెర్ర ఇరాన్ పెంచి పోషిస్తున్నటువంటి టెర్రరిస్ట్ గ్రూపులు మీకు ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, లెబనాన్ కావచ్చు, అటు హమాస్ ఏదైతే మన పాలస్తీన్ దగ్గర హమాస్, ఇవన్నీ కూడా ఇరాన్ పెంచి పోషిస్తున్నటువంటి ప్రాక్సీసే వీళ్ళు. వీళ్ళ విషయంలో ప్రపంచం చాలా జాగ్రత్తగా ఉండాలి, యునైటెడ్ నేషన్స్ ఈ అంశాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇక ఈ గ్లోబల్ టెర్రరిజంని అంతం చేయడానికి మేము రంగంలోకి దిగుతున్నాము. రూట్ కాజెస్, బేసిక్ ఫౌండేషన్స్ ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న టెర్రరిజంకి ఆనవాళ్ళు, దాని యొక్క వేర్లు అన్నీ కూడా ఈ ఇరాన్లోనే ఉన్నాయి అనేసి ఒక బిగ్గెస్ట్ వీడియోని రిలీజ్ చేసింది ఇజ్రాయెల్ కొద్దిసేపటి క్రితం. వాళ్ళు చేయబోయేటువంటి అటాక్స్కి సరైనటువంటి రీజన్స్ ఇచ్చినట్టుగా ఉంది. అట్లాగే మీరు ఇరాన్, యెమెన్, సిరియా, లెబనాన్ ఇవన్నీ ప్రాంతాల్లో కూడా ఉండేటువంటి ఈ ప్రాంతాల్లో ఉండేటువంటి టెర్రరిస్ట్ టెర్రరిస్టుల నుండి వీళ్ళందరి మీద కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హమాస్ ఉంది, పాలస్తీన్కి సంబంధించినటువంటి హమాస్ ఇజ్రాయెల్ మీద దాడి చేసింది. ఈ హమాస్ అనే టెర్రరిస్ట్ గ్రూప్ అది, ఆ టెర్రరిస్ట్ గ్రూప్కి కూడా ఫండింగ్ చేస్తోంది వీళ్ళే. ఎవరైతే మీకు ఈ ఇరాన్కి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళే చేస్తున్నారు అనేది వీళ్ళు చేస్తున్నటువంటి బిగ్గెస్ట్ ఎలిగేషన్. దానికి వాళ్ళు ప్రూఫ్స్ కూడా ఆ వీడియోలో పెట్టారు. అయితే హజ్బుల్లా అనేసి ఇంకొక టెర్రరిస్ట్ గ్రూప్ ఉంది, అది మనకి ఇటువైపు ఉంటుంది, సిరియా సైడ్ ఉంటుంది. వాళ్ళకు కూడా వీళ్ళే ఫండింగ్ చేస్తున్నారు. ఎన్నో లక్షల బిలియన్ల డాలర్స్ ఆఫ్ మనీని వీళ్ళే ఇస్తున్నారు. వీళ్ళు ప్రయోగించేటువంటి రాకెట్లు, హెజబుల్లా అనేటువంటి ఒక టెర్రరిస్ట్ సంస్థ ఎప్పటికప్పుడు ప్రతిరోజు ఇజ్రాయెల్ మీద రాకెట్లు దాడి చేస్తూనే ఉంటుంది. దాన్ని ఇజ్రాయెల్ జాగ్రత్తగా కవరప్ చేసుకుంటూనే ఉంటుంది, అంటే కాపాడుకుంటూ ఉంటుంది వాళ్ళ డిఫెన్స్ మెకానిజం. అట్లాంటి పరిస్థితిలో వాళ్ళని టెర్రరిస్టులుగా, టెర్రరిజం అనేది చేస్తోందే వాళ్ళు అనేసి బిగ్గెస్ట్ పాయింట్ని ఇక్కడ బయట పెట్టేటువంటి ప్రయత్నం చేసింది ఇజ్రాయెల్. ఆ తర్వాత హజ్బుల్లా రాకెట్స్ ఇజ్రాయెల్ మీద పడడానికి వీళ్ళ కారణం. అట్లాగే ఈ రాకెట్స్ ఏవైతే ఇజ్రాయెల్ మీద పడుతున్నాయో అవన్నీ కూడా ఇరాన్లో తయారయ్యి వస్తున్నాయి వీళ్ళ దగ్గరికి అని అలిగేషన్ చేసింది. హమాస్ గురించి కూడా అదే అలిగేషన్ చేసింది. హమాస్ ఏదైతే ప్రోగ్రామ్స్ కానీ ఈ రకమైనటువంటి దాడులు చేస్తుందో ఆ దాడుల వెపన్స్ అన్ని ఇరాన్లోనే తయారవుతున్నాయి అనేటువంటి మాట కూడా అనింది. అయితే ఇవన్నీ చేస్తూ ఎందుకు చేస్తోంది అంటే ఈ ఈ ఈ టెర్రరిస్ట్ గ్రూప్స్ అనండి, టెర్రరిస్ట్ టీమ్స్ని యాక్టివ్గా ఉంచుతుంది. ఎందుకంటే ఈ మెడిటేరియన్ సీ కానీ, రెడ్ సీ కానీ, సిరియా, ఈ లెబనాన్, ఈ చుట్టుపక్కల ఉండేటువంటి ఈ సీలన్నీ కూడా వీటిని తమ కంట్రోల్లో పెట్టుకునే ఉద్దేశంతోనే ఈ టెర్రరిస్ట్ ముఠాలని, ఈ రెండే కాదు, హమాస్, హజ్బుల్లా కాదు, ఇంకా చాలా టెర్రరిస్ట్ గ్రూపులు ఉన్నాయి. వీటన్నిటిని కూడా వాళ్ళ గ్రిప్లో పెట్టుకోవడానికి చూస్తోంది ఇరాన్. ఈ ఎందువల్ల అంటే ఈ సీల మీద, ఈ రెడ్ సీ, మెడిటేరియన్ సీల మీద జరిగేటువంటి ఒక అంశం వల్ల వాటిని గ్రిప్లో పెట్టుకోవాలనుకుంటున్నారు. ఎందుకు ఈ మెడిటేరియన్ సీలతో కానీ, రెడ్ సీతో కానీ, ఇంకో సీతో కానీ వీళ్ళకి ఏం సంబంధం అంటే ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి వెపనరీ స్మగ్లింగ్ని ఇరాన్ ఈ ఈ సముద్రాల గుండా నడిపిస్తోంది. ఈ ప్రపంచంలో మొత్తం వరల్డ్ వైడ్ మీరు అటు ఆఫ్రికా అనండి, లేకపోతే యూకే సైడ్ యూరోప్ కాంటినెంట్ అనండి, ఏషియన్ కాంటినెంట్ అనండి, America, North America, South America continent, ఈ కాంటి ఆస్ట్రేలియా సైడ్, ఈ అన్ని కాంటినెంట్స్లో కూడా ఏడు ఖండాలలో కూడా జరుగుతున్నటువంటి ఈ వెపనరీ థింగ్ ఏదైతే ఉందో, ఈ ఆయుధాల స్మగ్లింగ్ ఏదైతే ఉందో దాన్ని ఈ ప్రాంతం గుండా వీళ్ళు చేస్తున్నారు. అందువల్ల వీళ్ళు ఈ టెర్రరిస్ట్ గ్రూపులను ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి ఫండింగ్ చేస్తున్నారు. కేవలం వెపనరీయే కాదు, వెపన్ కంటే ఎక్కువ బిగ్గెస్ట్ వీళ్ళకి డబ్బులు తెస్తోంది డ్రగ్ ట్రాఫికింగ్. మీకు ఆఫ్ఘనిస్తాన్లో స్టార్ట్ అయినటువంటి డ్రగ్ ట్రాఫికింగ్ డిస్ట్రిబ్యూషన్ మొత్తం కూడా ఇరాన్ నుంచే ప్రపంచాన్ని మొత్తానికి, ఆసియా ఖండంలో కానీ, లాటిన్ అమెరికా కానీ, మెక్సికో కానీ, మీకు అటు ఆస్ట్రేలియా కానీ, మొత్తం ప్రపంచవ్యాప్తంగా నడుస్తున్నటువంటి డ్రగ్ ట్రేడింగ్, డ్రగ్ ట్రాఫికింగ్ ఎట్లా అయితే వాళ్ళు వెపన్స్ని స్మగ్లింగ్ చేస్తున్నారో అట్లాగే ఇది కూడా వీళ్ళే స్మగ్లింగ్ చేస్తున్నారు. వీళ్ళు చాలా తెలివిగా చాలా దారుణాలు చేస్తున్నారు. దీన్ని అరికట్టడానికి మేము ఈరోజు రంగంలోకి దిగాల్సిందే, ఇందులో వదిలే ప్రసక్తే లేదనేసి చాలా స్ట్రాంగ్గా ఇరాన్ ఈ వీడియోని విడుదల చేసింది. ప్రపంచానికే ఈరోజు ఇరాన్ని ఒక విలన్ అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పింది ఇజ్రాయెల్ తన యొక్క వీడియోలో. ఇట్లే అయితే ఈ వీడియో ఎవరెవరు చేశారంటే ఈ వైటీ అనే ఛానల్లో ఇజ్రాయెల్కి సంబంధించిన డిఫెన్స్ మినిస్టర్, ఆర్మీ జనరల్ వీళ్ళిద్దరు కూడా ఎక్కడ చేస్తారో తెలుసా ఈ వీడియోని? ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ వీడియోని రిలీజ్ చేయాల. మీకు చెప్పాను కదా, ఇజ్రాయెల్ మీద ఇరాన్ దాడి చేసింది, సిరియా యొక్క ఎంబసీ మీద ఇజ్రాయెల్ దాడి చేయడంతో దానికి సమాధానంగా ఇజ్రాయెల్ మీద ఇరాన్ కొన్ని మిసైల్స్, ఒక నూట యాభై మిసైల్స్ని విసిరింది. దాన్ని వీళ్ళు ఒక షీల్డ్తో, ఒక బిగ్గెస్ట్ షీల్డ్తో ఏరో టూ అని ఏరో త్రీ అనేటువంటి కొన్ని ఆపరేషనల్ షీల్డ్స్తో అమెరికా ఇచ్చినటువంటి టెక్నాలజీ ఉంది, వాటితో మిసైల్స్ని వీళ్ళు ఆపగలిగారు. దానికి ప్రపంచం షాక్ అవుతుంది. మిసైల్స్ని ఎట్లా ఆపగలిగారు వీళ్ళని? ఆపడమే కాకుండా పడినటువంటి ఆ మిసైల్స్ భారీ ఎత్తున ఉంటాయి మిసైల్స్ అనేవి, వాటి పక్కన నించుని డిఫెన్స్ మినిస్టరు అట్లాగే ఆర్మీ జనరల్ కూడా మాట్లాడారు. ఈ వీడియోస్ నేను ఇప్పుడు చెప్తున్నట్టు కాంటెంట్ అంతా వాళ్ళు, నేనంటే గ్రీన్ మ్యాట్లో మాట్లాడుతున్నా, మీకు వెనకాల ఫొటోస్ వస్తుంటాయి, కానీ వాళ్ళు ఒక పెద్ద పెద్ద మిజైల్స్ ఏవైతే వాళ్ళ దేశం మీద వచ్చాయో, వేరే దేశం దాడి చేసిందో, ఆ మిజైల్స్ పక్కన ఇట్లా చేతులు వేసుకుని నిలబడి వాళ్ళు క్లియర్గా చూసారా ఎంత పెద్ద మిజైల్స్ విసురుతున్నారో వీళ్ళు, వీళ్ళే టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ని ఎంకరేజ్ చేస్తున్నారు, కానీ మళ్ళీ వీళ్ళే మా మీద దాడి చేస్తున్నారు చూడండి అనేసి వాళ్ళు ఆ వీడియోస్ వాటి పక్కన నుంచి తీసారు. అసలు షాక్ అయిపోయింది నేను ఆ వీడియోలు చూసి. అంటే మనం చూపించలేం కదా, వైటీ అనే ఛానల్లో ఉంటుంది చూడండి ఇజ్రాయెల్ వాళ్ళది. సో ఈ రకమైనటువంటి ధైర్యాన్ని చూపిస్తోంది ఇజ్రాయెల్ ఈరోజు. డిఫెన్స్ మినిస్ట్రీ కానీ తమ తమ యొక్క ఆర్మీ కూడా చాలా యాక్టివ్గా ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎనీ గివెన్ డే మేము వాళ్ళని నాశనం చేస్తాం, ఇది గ్లోబల్ టెర్రరిజం మీద దాడి, ఇరాన్ మీద మాకు దాడి లేదు, ఇరాన్లో ఉన్న టెర్రరిజం మీద, ఇరాన్లో ఉన్నటువంటి రూట్ కాజెస్ ఆఫ్ టెర్రరిజం మీద ఈ దాడి అంటూ కూడా వ్యాఖ్యలు చేశారు ఆ వీడియోలో. అయితే రీజన్స్ మాత్రం మీరు చూడండి, మేము దాడులు చేస్తామని చెప్తున్నారు. అయితే దీనికి ఇరాన్ ఏమంటుందంటే, ఇరాన్ యొక్క వెర్షన్ ఏంటంటే, ఎంబసీ ఏదైతే సిరియాలో తమ ఇరాన్ ఎంబసీ మీద దాడి చేసిందో ఇజ్రాయెల్, దాని మీద మేము యునైటెడ్ నేషన్స్కి వెళ్ళాము. పద్నాలుగు రోజులు టైం ఉంది, పద్నాలుగు రోజులు గడువు ఉంటుంది ఎవరికైనా యునైటెడ్ నేషన్స్కి పెద్ద కేసు వచ్చినప్పుడు. కానీ పద్నాలుగు రోజుల తర్వాత కూడా యునైటెడ్ నేషన్స్ ఎటువంటి నిర్ణయాన్ని తీసుకోలేదు, అందువల్లే మేము ఇజ్రాయెల్ మీద దాడి చేసాం అనేసి ఇరాన్ చెప్తుంది. సో ఈ రెండు అంశాల్లో మీకు ఏమనిపిస్తుంది? మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం, దీని గురించి మీకు ఏమనిపిస్తుంది, కథ ఏంటి ఇరాన్ ఇజ్రాయెల్ స్టోరీ గురించి మీకున్నటువంటి నాలెడ్జ్లో కూడా కామెంట్ చేయండి.